ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి శుభాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖన భాగంలో సామెతలు ఒకటో అధ్యాయం ముప్పై మూడో వచనం, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసిస్తాడు, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును. దేవుడు ఉపదేశిస్తే మనకి ఎటువంటి అపాయం రాకుండా సురక్షితముగా ఆయన దగ్గర మనం నివసిస్తాం. అలాగే మనకి కష్టం వచ్చినా భయం వచ్చినా కూడా మనం నెమ్మదిగా ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ మనం ఆయన ఉపదేశాన్ని మనం అంగీకరించకపోతే మనకే ఏం జరుగుతుంది అంటే, భయము మీ మీదకి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఉపదేశాన్ని మనం పెడచెవిని పెడితే, ఆయన ఉపదేశాన్ని మనం వినకపోతే, మనము మనం భయం అనేది మన మన మీదకు వచ్చినప్పుడు ఒక తుఫాను వలె, అంటే ఒక్క ఇమీడియట్గా ఆ గాలిలో కొట్టుకుపోయే విధంగా అంత పెద్ద తుఫాను వలె మన మీదకు వచ్చినప్పుడు, అన్ని అపాయాలు మన దగ్గరకు మన మీదకు వచ్చినప్పుడు, అన్ని కీడులు మన మీదకు వచ్చినప్పుడు, అన్ని శ్రమలు మన మీదకు వచ్చినప్పుడు మనం మనల్ని చూసి దేవుడు అపహాస్యము చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే అప్పుడు మనం ఆ కష్ట సమయాల్లో, ఆ కీడు సమయాల్లో మనం దేవుని మాటల్ని గనక ఉపదేశించకపోతే, మళ్ళీ రెండో మాట ఇరవై ఎనిమిదో వచనం, అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టెదురు గాని నేను ప్రత్యుత్తరమయ్యకుందును. ప్రియమైన దేవుని బిడ్డలారా, నన్ను శ్రద్ధగా వెతుకదురు గాని వారికి నేను కనబడకుండను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాటల్ని మనం ఉపదేశిస్తే మనల్ని సురక్షితంగా నివసించజేసే దేవుడు, దేవుడి మాటల్ని మనం ఉపదేశించకపోతే, ఆయన మాటల్ని మనం పెడచెవిని పెడితే, మనకి భయం వచ్చినప్పుడు కానీ, కష్టం వచ్చినప్పుడు కానీ, శ్రమలు వచ్చినప్పుడు కానీ ఆయన మనతోటి సమాధానం ఇయ్యడు. మనకి భయం అనేది మన మీదకి తుఫాను వలె వచ్చినప్పుడు, మనకి అపాయం కూడా కలిగినప్పుడు కూడా మనల్ని చూసి దేవుడు అపహాస్యము చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుడు మనం మొరపెట్టుకున్నా కూడా మనకి సమాధానం ఇవ్వడో, మనల్ని మనము దేవుణ్ణి వెతికినా కూడా మనకే ఆయన కనపడడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈ మాట ద్వారా మనం ఏం గమనించాలంటే, చేతులు కాలాక ఆకులు పట్టుకుంటారు చూసారా, అలాగా మనం ఏదైతే చట్టబద్ధంగా నడవాల్సిన సమయం, అలాగే నీతిగా నడవాల్సిన సమయం ఉన్నప్పుడు మనం నడవకుండా ఆయన మాటల్ని త్రోసిపుచ్చినప్పుడు, ఏదైతే మన మీదకే కీడు, శ్రమలో, కష్టం ఇవన్నీ వచ్చినప్పుడు మనం దేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటే అతను దేవుడు మనకి సమాధానం ఇయ్యడు. కంటికి కడ కనపడ్డో, నువ్వు వెతికినా దొరకడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞానమందు మనం జీవించాలి, దేవుని ఎదుట మనం జీవించాలి. అలాగే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం అనేది దేవునికి ఇష్టము. అలాగే మనం దేవుని ఆలోచనలు వింటే, అలాగే మనం ఆయన మాటల్ని ఎప్పుడైతే గద్దింపు స్వభావం ద్వారా మనకి కొన్ని హెచ్చరికలు చేస్తాడో, అలాంటప్పుడు ఆ ఉపదేశ మాటల్ని మనం విని మనం దేవుని మాటల ద్వారా నివసిస్తే మనకి అలాంటి మాటల ద్వారా మనకి సురక్షితముగా మనం ఆయన ఉపదేశం ద్వారా సురక్షితంగా నివసిస్తాం. అలాగే కీడు వచ్చేను అంటే మనకి ఏ కష్టం వస్తుందన్న భయం లేకుండా నెమ్మదిగా జీవిస్తాం. అంటే మనకు కష్టం వస్తుందనో లేకపోతే శ్రమలు వస్తాయనో మనం ముందే భయపడకుండా ఆయన ఉపదేశాల్ని, ఆయన ఆజ్ఞల్ని, ఆయన్ని ఆధారం చేసుకుని మనం నివసిస్తే మనకి భయం అనేది ఉండదు, నెమ్మదిగా ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆలోచించండి, ఈ రోజుల్లో దేవుని మీద ఆధారం పడడం అనేది ఆయన ఉపదేశాల్ని ఎంతమంది మనం విని మనం గ్రహించి ఆయన మాట వల్లనే మనం జీవించడానికి సహాయంగా మనం ఉంటున్నామా? ఖచ్చితంగా ఇది మీలో మీరు క్వశ్చన్ చేసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే ఈ రోజుల్లో మనం అలా జీవించట్లేదు కాబట్టే ఎక్కడ చూసినా మోసాలు పెరిగిపోయినాయి, ఎక్కడ చూసినా మనం మనుషుల చేతుల్లో మోసపోతున్నాం, ఎక్కడ చూసినా మనం ఏం చేస్తున్నామంటే ఒక స్వభావాన్ని అనేది కోల్పోతున్నాం. అంటే కీడుకి ప్రతి కీడు అనేది ఆలోచించేస్తున్నాం మనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, తగ్గింపు స్వభావంతో మనం ఉండి దేవుని మాటల ద్వారా మనం ఆజ్ఞలని మనం గైకొంటే, ఆయన ఉపదేశాలను మనం వింటే, అలాంటి జీవితంలో మనం ఉంటే అప్పుడు దేవుడు మనల్ని సురక్షితంగా నివసించేలా చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకి ఎంత శ్రమలు వచ్చినా కూడా నెమ్మదిగా ఉంచుతాడు. ఎందుకంటే మనుషులకి శ్రమ అనేది ఈ రోజుల్లో ఒక చాలా చిన్న విషయం. ప్రతి చిన్న విషయానికి శ్రమగానే మనం ఫీల్ అవుతాం. ప్రతి చిన్న విషయము కూడా మనం చాలా బా చాలా బాధగానే మనం ఫీల్ అవుతాం. కానీ శ్రమ అనేది మనకి మన చేతులారా మనం చేసుకునే విధంగా మాత్రం తెచ్చుకోకూడదు ఎప్పుడూ కూడా. ఇప్పుడు పలానా వాళ్ళు మోసం చేసేటందం వేరు, మనం ముందే మోసం చేయడానికి ఎటువంటి కార్యక్రమాలు చేయాలో అన్నీ మనం కార్యక్రమాలు చేసేసి మనం ఇలా ఉన్నామనుకో, మనం అది మన చేతులారా చేసుకున్నట్టు ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే మన ప్రవర్తనకి తగ్గిన ప్రతిఫలం మనం అనుభవిస్తాం.
మనల్ని మన ఆలోచనల విధంగా నడుచుకుంటే, మన ఆలోచనల ప్రకారం ఓన్లీ మన జ్ఞానం ప్రకారం నడుచుకుంటే మనం ఖచ్చితంగా తగిన ప్రత తగిన ప్రతిఫలం మనం అనుభవిస్తాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, నా మాటల్ని నువ్వు అంగీకరించు, నేను నిన్ను నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, నేను సురక్షితంగా నిన్ను నివసించేలా చేస్తాను, నువ్వు భయపడకు, నెమ్మదిగా ఉండు, నన్ను ఆధారం చేసుకో, నేనున్నాను కదా నీకోసం, నువ్వెందుకు అంత భయపడుతున్నావు, నువ్వెందుకు అంత కష్టం వచ్చేస్తుందని ముందే ఎందుకు భయపడుతున్నావు, నువ్వెందుకు అంత బాధలు వచ్చేస్తాయని నువ్వు ముందే బా బాధపడుతున్నావు, వద్దు, నేనున్నాను కదా, నా మాటలు విను, నేను చెప్తున్నాను కదా అని దేవుడు మనల్కి ప్రతి మాట ద్వారా, గద్దింపు ద్వారా, అలాగే ప్రతి మాటని ఆయన మనకి సెలవిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆయన చెప్పిన బోధనే ప్రతిదీ కూడా వినాలి, త్రోసివేయకూడదు. ఆయన గద్దింపు స్వభావానికి మనం దేవుడి స్వభావానికి లోబడి ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మనం పిలిస్తే పలికేలా ఉండాలి. నేను పిలవగా మీరు వినకపోతిరి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నా చేయి చాపగా ఎవరును లక్ష్య పెట్టకపోయిరి. చూడండి, జ్ఞానం ద్వారా మనం ఆయన మాటల్ని మనం వింటే ఆయన చేయి చాపి చేయి చాపి మనల్ని సురక్షితంగా నివసించేలా చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సో ఆయన గద్దింపు విని మనం ఆయన వైపు తిరిగితే మనకే నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశము మీకు తెలిపెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ గొప్ప మాట ద్వారా ఈరోజు మనం నేర్చుకోబోయే మాట ఏంటి అంటే, ప్రతి మాట మనం విని శ్రద్ధగా ఆయన ఆజ్ఞలు మనం ఫాలో అయితే, ఆయన మాటల ద్వారా మనం వినగలిగి మనం జీవితంలో మనం నెరవేర్చుకోగలిగితే మనకి ఆయన నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా మాటల్ని మీకు నేను తెలిపెదను. మీకు కష్టం వచ్చినప్పుడు, మీకు బాధలు వచ్చినప్పుడు నేను నీకు తోడుగా ఉంటాను. నా మాటల ద్వారా మీరు మీ కష్టాన్ని, మీ శ్రమల్ని మీ చేతుల ద్వారా మీరు తెచ్చుకోవద్దు. నా మాటలు వినండి. నా మాటల ద్వారా మీరు వింటే ప్రతి శ్రమకు నేను తోడుగా ఉంటాను, ప్రతి కష్టానికే నేను మిమ్మల్ని నివసించేలాగా చేస్తాను అని దేవుడు మనకి సెలవిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సో కష్టం రాకుండా ముందే నువ్వు దేవుణ్ణి తెలుసుకో. కష్టం రాకముందే నువ్వు దేవుని బాటలో నడు. కష్టం రాకముందే దేవుని ద్వారా నువ్వు నడవడానికి, జీవించడానికి, ఆత్మతో ఎదగడానికి, జ్ఞానంతో పాటు నడవడానికి నీకు దేవుడు సహాయం చేస్తాడు. సో అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు ప్రతి మాటని, ఆయన ఉపదేశాన్ని మనం విని మనం ఆయన దగ్గర సురక్షితంగా జీవించలాగున మనకి మన కుటుంబానికి ఈ కొద్ది మాటల ద్వారా దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.